అసలు ఏంటి నీ ఎక్స్ట్రాలు?
ఏ నువ్వేమనుకుంటున్నావు?
ఇదిగో తగ్గు తగ్గు చెప్తున్నా.
ఏం చెప్తావు?
ఇదిగో ఇలానే అయితే నేను బయటికి పోతా చెప్తున్నా.
పో.
Okay bye.
Phone కూడా లిఫ్ట్ చేయట్లేదు, అనవసరంగా తిట్టేశాను. అన్నా, నాకు మా వాడికి గొడవ అయింది, మీ దగ్గరికి ఏమైనా వచ్చాడా?
చెప్పు చెల్లి. వచ్చాడు.
నాతో గొడవ అయితే వాడు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోడు.
ఎవడు ఈడా? రే కొంచెం నుంచురా, అమాయకురాలు తల్లి.
కొంచెం వాడిని చూసుకో.
సరేనమ్మా.
అన్నా,
ఆ చెప్పమ్మా.
నాతో గొడవ అయితే వాడికి ఆకలి కూడా చచ్చిపోద్ది,
ఈడికా?
తినవా?
ఎలా తింటారా, చూస్తున్నా చచ్చిపోతుంది ఆకలి.
కొంచెం చూసుకో.
సరేనమ్మా. స్టార్ట్.
అన్నా, వాడు ఏడుస్తున్నాడా?
కాదు, మమ్మల్ని ఏడిపిస్తున్నాడు.
నాతో గొడవ అయితే వాడు
పడుకోడంటావు, దగ్గరుండి మరీ పడుకోబెడతాను నేను.
ఇంతకీ వాడు ఇంటికి ఎప్పుడు వస్తాడో కొంచెం అడిగి చెప్పవా?
సరేనమ్మా. రాజా, కొంపకి ఎప్పుడు వెళ్తావు?
రాయ్, నేను మోనుతో కొంచెం ప్రేమగా ఉంటే చాలరా. దాని ప్రేమ తగలయ్యా, పక్కనున్న పాన్ షాపుకు కూడా పంపదరా. అలాంటిది గొడవలు ఆ దేవుడిచ్చిన గొప్ప వరం. వచ్చినప్పుడే ఎంజాయ్ చేసి పోవాలా. ఓ పది రోజులు ఉండి పోతానులే.
ఈ తాకిడి ఇంకా పది రోజులు ఉంటుందా? Okay okay.
ఆ బేబీ ఇళ్ళ కాదు, నిన్ను బాగా చూసుకుంటా.
ఆహా, ఎప్పటి నుంచి లవ్?
Six months.
ముందు ముందు తెలుసుకుంటావులే.